శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం భద్రాచలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దేవస్థానం అనగానే దక్షిణ అయోధ్యగా ప్రసిద్ధిగాంచినటువంటి దేవస్థానము మనందరికీ తెలుసు. మనం ప్రపంచవ్యాప్తంగా చాలా పురాతనమైనటువంటి దేవాలయము. ఈ దేవాలయానికి సంబంధించి అసలు రాముడు అనగానే గుర్తొచ్చేది భద్రాచల రాముడు. ఆయన్ని భద్రాద్రి రాముడని, భద్రాచల రాముడని ఇలా మనం కొలుస్తూ ఉంటాము. అయితే రామచంద్ర స్వామి వారి దేవాలయాలు ఎన్నో చోట్ల ఎక్కడెక్కడో నిర్మితమవుతుంటాయి, చాలా సంతోషం. ఆ అలాంటి దేవాలయాలు ఎక్కడ కూడా చాలా దేవాలయాలు, వేల దేవాలయాలు ప్రపంచవ్యాప్తంగా కానీ, ఇండియాలో కానీ, ఇక్కడ ఎక్కడన్నా మన దగ్గర ఉన్న ప్రదేశాల్లో కానీ ఉన్నాయి. ఈ ఒక్క విషయంలో మేము ఎందుకు అంటే మాకు నేను ఈరోజు మాకు ప్రత్యేకంగా ఆహ్వానించడానికి ఒక కరపత్రము అది పట్టుకొని వచ్చారు ఈరోజు ఉదయం. ఆ కరపత్రంలో చూడంగానే మాకు అనిపించింది భద్రాద్రి రాముడు అన్నారు. ఇక్కడ ఎవరైనా సరే, అంటే నాకు తెలిసి భద్రాద్రి రాముడు అనగానే ఎవరు ఎవరు అనుకుంటారండి? జనరల్లీ భద్రాచల రాముడనే అనుకుంటాం మనం. అయితే భద్రాచలంలో ఈ రాముడు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందున్నారు. మన కళ్యాణానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. మన కళ్యాణానికి అన్ని చోట్ల కళ్యాణాలు జరుపుకుంటారు, ఒక్కొక్కరిది ఒక వ్యవస్థ, దాని గురించి నెక్స్ట్ అర్చకులు వివరిస్తారు. కానీ ప్రత్యేకమైనటువంటి కళ్యాణ వ్యవస్థ కలిగినటువంటి దేవాలయం మన భద్రాద్రి రామాలయం. భద్రాద్రి కళ్యాణం మనందరికీ తెలుసు. సంవత్సరంలో సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణాన్ని మనం ప్రతి ఏటా జరుపుకుంటాం మనం. అలాగే పట్టాభిషేకము, ఇవి ఎక్కడా లేని వ్యవస్థలో లేనంత బాగా జరుపుకుంటాం మనం చాలా చోట్ల. అంటే చాలా పెద్దగా ఇంకో చోట కూడా జరపవచ్చు, కానీ ప్రత్యేకత ఉంది మన భద్రాచల రామచంద్ర స్వామి వారికి. అలాంటి దేవాలయానికి సంబంధించి సరే, ఇది ఒక ఖగోళ యాత్ర అని ఒక నెల కిందట మనకు ఆగస్టు పదిహేడు నుంచి సెప్టెంబర్ పదిహేడు వరకు ఖగోళ యాత్ర అని మా ప్రధాన అర్చకుల వారు కూడా ఒక లీవ్ లెటర్ మనకు హెడ్ ఆఫీస్ అంటే మన పర్మిషన్ కోసం పెట్టుకోవడం జరిగింది. అక్కడ నుంచి మీకు లీవులు చూసి దాని ప్రకారంగా ప్రైవేట్ గా అంటే సెలవులు, వ్యక్తిగత సెలవుపై పెట్టుకోవడం జరిగింది. మేము వారికి సెలవును కూడా ఇవ్వడం జరిగింది. ఇచ్చే మన దేవాలయాన్ని మెన్షన్ చేయడం, ఆ మెన్షన్ చేసిన దాన్ని వారు ఇక్కడికి వచ్చి కళ్యాణం జరుపుకుంటూ నన్ను ఆహ్వానించడానికి వచ్చారు. ఉదయం నేను వారిని అడిగాను, మీరు జరుపుకున్నా పర్వాలేదండి, కళ్యాణం చేసుకోవడంలో తప్పులేదు, కానీ భద్రాద్రి రామ భద్రాద్రి రామ సీతారామ అనే పేరును అలా చేయకూడదు. మీ వ్యవ సంస్థతో కానీ మీరు కట్టే దేవాలయంతో కానీ ఈ భద్రాద్రి రామచంద్ర స్వామి వారి సీతారామచంద్ర స్వామి వారి టెంపుల్ కి ఎటువంటి సంబంధం లేదు కదా. మరి మీరు ఆ పేరు పెట్టడం వల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులను మిస్గైడ్ చేసినట్టు అవుతుంది కదండి. మరి మీరు మమ్మల్ని ఆహ్వానిస్తే ఇది ఇదే ఊర్లోకి వచ్చి ఇక్కడే కళ్యాణం చేస్తూ ప్రైవేట్ కళ్యాణ మంటపంలో వాళ్ళు కూడా వచ్చారు. కళ్యాణ మంటపం ఎవరైతే ఉన్నారో పాపం వారు కూడా ఇన్వైట్ చేయాలని వచ్చారు. వారిని అడగడం జరిగింది నేను, మరి భద్రాద్రి రామ అని పిలిస్తే మేము ఎట్లా వస్తామండి, మేము భద్రాద్రి రాముడు అనేది మేము మా టెంపుల్ తరఫున చేస్తుందాం అనుకుంటారు లోకల్లో ఉన్న వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ. మరి ఆ భద్రాద్రి అనే దాని మీద మీరు అలా తప్పండి, ఆ భద్రాద్రి అనే ఒక పదాన్ని తొలగించండి అని అడగడం కూడా జరిగింది. వాళ్ళు ప్రత్యక్షంగా ఆ ఆ వ్యవస్థ అర్చకుడి పేరు ఏదండి, పద్మనాభం గారని, పద్మనాభాచార్యుల వారిని నేను ప్రత్యక్షంగా మాట్లాడడం కూడా జరిగింది. ఈ టైంలో మా కమిషనర్ గారు కూడా ఫోన్ చేస్తే వెంటనే మేము ఈ విషయాన్ని వారికి పంపించడం జరిగింది. ఈ లింకు, ఈ పేపర్స్ అన్ని కూడా స్ట్రిక్ట్ గా యాక్షన్ తీసుకోండి అని వారి నుంచి కూడా నాకు సూచనలు వచ్చాయి. అయితే ఇక్కడ కళ్యాణం ఎవరైనా జరుపుకోవచ్చు, ఎక్కడైనా జరుపుకోవచ్చు, కానీ భద్రాద్రి రాముడు అనగానే మిస్టేక్ అంటే ఆ ఎవరికైనా మిస్గైడ్ అయిపోతారు. భద్రాద్రి అనే పేరు మాత్రం మీరు పెట్టుకోవడం అదొకటే కాకుండా రెండో విషయం ఏంటంటే వారు ప్రపంచవ్యాప్తంగా కళ్యాణాలు చేస్తే ఎన్నో డొనేషన్ డొనేషన్స్ అంటే విరాళాలు కూడా వాళ్ళు స్వీకరిస్తున్నారు. సరే, మన మూల విరాట్ బొమ్మ మీ అందరికీ తెలుసు, ఇక్కడ మీరు మీడియా వారందరికీ కూడా తెలుసు. మన ఆ ఆ యొక్క బొమ్మ చూడండి, మీరందరూ చూడండి, ఇది మన స్వామి వారిది.
ఇది వాళ్ళ స్వామి.
అంటే అది విగ్రహాలు అనుకుంటాను, కళ్యాణ ఉత్సవమూర్తులు అనుకుంటాను.
వాళ్ళ వాళ్ళ ఉత్సవం.
ఇది చూడంగానే మనందరికీ గుర్తొచ్చేది మీకు తెలుసు, మన సీతారామచంద్ర స్వామి అని. సరే, దాని కింద క్లియర్గా మీకు ఇరవై వేల డాలర్లు కనబడుతుంది వెబ్సైట్ లో,
అది రూపీస్ కాదు మన.
డాలర్స్ లో ఇరవై వేల డాలర్లు. వాళ్ళు గోల్డ్ అని, సిల్వర్ అని, కాపర్ అని, బ్రాంజ్ అని ఏవో పెట్టారు కార్యక్రమాలు. ఇది కమర్షియల్ గా వాళ్ళు ఏం చేస్తున్నా మాకు సంబంధం లేదు. అసలు మా భద్రాచల దేవస్థానానికి ఏమాత్రం సంబంధం లేదు ఈ ఖగోళ యాత్ర కానీ అక్కడ కట్టిన ఆలయం కానీ. అయితే ఇదే గత రెండు నెలల కిందట, రెండు రెండున్నర నెలల కిందట మనకు భద్రాచలం స్వామి తరఫున రెండు కళ్యాణాలు అమెరికాలో జరుపుకోవడం జరిగింది. అలా జరుపుకున్నప్పుడు మా కమిషనర్ గారు కూడా వెళ్ళారు. కమిషనర్ గారు వెళ్ళిన దగ్గర అక్కడ స్టేజ్ పైన ముందు రోజు అందులో ఒక అర్చక స్వామి, అంటే ఆయనే సేమ్ పద్మనాభ స్వామి వారే అనుకుంటాను, అర్చకుడే అనుకుంటాను. వారు ఏం చేశారంటే ఆ నెక్స్ట్ టైం ఇంకా భద్రాచల సీతారామచంద్ర స్వామి కళ్యాణాన్ని కళ్యాణాలన్నీ కూడా మేమే చేసేస్తాం అని చెప్పుకోవడం జరిగింది ఆ స్టేజ్ మీద. అలా చెప్పడం వల్ల ఏమైందంటే అందులో విన్న వాళ్ళు మనకు కాల్ చేయడం జరిగింది. అదేంటండి భద్రాచల రాముడు అంటే భద్రాచల దేవస్థానం వాళ్ళే నిర్వహించాలి కదా, మరి వారు నెక్స్ట్ కళ్యాణాలు అమెరికాలో ఎప్పుడు జరిపినా మమ్మల్ని పిలవండి అని వాళ్ళు ఇన్విటేషన్ ఇచ్చినట్టుగా చెప్పుకోవడం జరిగింది స్టేజ్ మీద. సరే, అది ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ చెప్పారు. అందులోంచి యుఎస్ఏ వాళ్ళని మనల్ని క్వశ్చన్ చేయడం జరిగింది. లేదంటే మీరు ఏమన్నా క్లిప్పింగ్స్ అవి పంపిస్తే మేము లీగల్ గా కూడా యాక్షన్ తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. మా సార్కి కూడా మేము కమిషనర్ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. దాని తర్వాత ఈ ఖగోళ యాత్రకు జనరల్ ఏదైతే లీవ్ పెట్టుకున్నారో ఆ లీవ్ కూడా ఇచ్చాము, వాళ్ళు వెళ్ళారు. అయితే ఇక్కడ ఎక్కడ మిస్గైడ్ అవుతారంటే మా అర్చకుల్ని తీసుకెళ్లారు. ప్రతి కళ్యాణంలో కూడా మా అర్చకులు ఉన్నారు. సరే, వాళ్ళు ప్రైవేట్గా వెళ్ళారు, వాళ్ళ మీద మాకు మేము వారి మీద ఏం చర్యలు తీసుకోవాలి ఏంటనేది మేము రేపొద్దున అది నిజంగా దేవస్థానానికి సంబంధించింది ఏదైనా ప్రాబ్లం ఉన్నట్టయితే అది పై అధికారులకు తెలియజేస్తాము, ప్రభుత్వానికి పంపిస్తాము. ప్రస్తుతం ఏంటంటే మా కంటెన్షన్ ఏంటంటే ఆ మాకు ఆ దేవస్థానం పేరు భద్రాద్రి అని తొలగించమని మేము అడుగుతున్నాం. లేదా మీరు చేసే ఏ కార్యక్రమాలకు కూడా మాకు సంబంధం లేదు. భద్రాచల సీతారామచంద్ర స్వామి వారు పురాతనమైనటువంటి దేవాలయము, ఈ దేవస్థానానికి సంబంధించి ఎటువంటి పూజలు వేరే వాళ్ళు ఆ ఈ ప్రత్యేకంగా ఎక్కడ కూడా జరపట్లేదు. మా కళ్యాణం అంటేనే మన ప్రచారథంతో వెళ్తాము, లేదా మన కళ్యాణం ఇక్కడ ఇక్కడ జరుపుకున్నట్టయితే ప్రజారథంతో వెళ్తాము, లేదా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని వెళ్ళి దేవస్థానం తరఫునే దేవస్థానం అర్చకులు అందరూ కలిపి నిర్వహిస్తారు. దానికి సంబంధించినటువంటి అలిగేషన్స్ లోకాయుక్త ఇంతకుముందు కోర్టులలో చాలా ఉన్నాయి. ఆ అవన్నింటినీ ఎదుర్కొంటున్న సమయంలో మొన్న రీసెంట్ గా కళ్యాణం వస్తే కూడా మేము చాలా కమిషనర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, గవర్నమెంట్ తరఫున స్ట్రిక్ట్ గా కొన్ని కండిషన్స్ పెట్టి వాళ్లకు ఇద్దరు అర్చకులు మన తరఫున పంపించడం జరిగింది. ఎటువంటి అలిగేషన్స్ లేకుండా ఆ కళ్యాణాలు రెండు చేసినప్పటికీ కూడా మన దేవస్థానానికి ఫండ్ ఏ విధంగా రావాలో హుండీ ద్వారా కానీ, ఆ తర్వాత విరాళాలు అక్కడ ఉన్నటువంటి డాలర్స్ రూపంలో కానీ, లేదా మన ఇండియన్ రూపీస్ లో కానీ అన్ని విధాలుగా కళ్యాణానికి ఇంత ఫీజు అని కూడా ప్రిస్క్రైబ్ చేయడం జరిగి వాళ్ళ నియమ నిబంధనలు పెట్టి పంపించాము. దాదాపు రెండు కళ్యాణాలకు పదిహేను లక్షల వరకు మనకు వచ్చింది ఆదాయం స్వామివారికి రావడం జరిగింది. ఇప్పుడు ఎవరు అడిగినా కూడా మేము ఎక్కడికి వెళ్ళారు, ఏం చేశారు, ఏమి జరిపింది, ఎంత అమౌంట్ వచ్చింది ఏంటనేది క్లియర్ గా క్లారిటీగా పెట్టడం జరిగింది. మేము అంటే కోర్టు కేసులు ఎదుర్కోవడం, విమర్శలు ఎదుర్కోవడం కూడా జాగ్రత్తగా పంపించడం, స్వామివారి కళ్యాణం చేయడం ఏంటంటే భక్తి ప్రచారం కోసం, ప్రమోట్ చేయడం కోసం, రామనామ భక్తి ప్రచారం కోసం మనం పంపిస్తున్నాం. ఇది వివాదాలు కాకుండా మంచి ఉద్దేశంతో చేయాలని చేస్తున్నాం. ఇది ఒక కమర్షియల్ గా కాదు.
ఒక వ్యవస్థని ఇమిటేట్ చేస్తూ ఇంకొకరు ఆదాయాన్ని పొందే మార్గంగా పొందుపరచుకోకూడదు అనేది మా ఉద్దేశము. దీనిపైన నా వరకు అడ్మినిస్ట్రేటివ్ గా అడ్మినిస్ట్రేటివ్ ఫంక్షన్స్ లో ఏమైతే ఉన్నాయో దాని ప్రకారంగా మేము చర్యలు తీసుకుంటాము. తర్వాత వారిని ప్రత్యక్షంగా కూడా కోరడం జరిగింది. ఆ మాటల మధ్యలో ఆయన ఏమంటారంటే, మరి మీరు డబ్బులు ఎందుకు తీసుకుంటున్నారండి, మరి పేరు పెట్టుకొని చేస్తున్నారు, మరి డబ్బులు ఎందుకు అంటే వారు ఏమంటున్నారంటే, మరి మేము కన్స్ట్రక్షన్ చేయడానికి మాకు చాలా ఖర్చులు అవుతాయి కదా, మరి మేము అందుకే మేము ఇవి కలెక్ట్ చేస్తున్నాము అంటున్నారు. దానికి మాకు సంబంధం లేదండి. ఈ సీతారామచంద్ర స్వామి వారికి ఎటువంటి ఖగోళ యాత్రకు కానీ భద్రాచలం కాకుండా ఇంకెక్కడ ఉన్నా కూడా భద్రాద్రి రామ అనే పేరుతో ఉన్నటువంటి దేవాలయాలకు, శ్రీరామ భద్రాద్రి శ్రీరామ అనే దేవాలయాలకు ఎటువంటి వాటికి కూడా మన దేవస్థానానికి సంబంధం లేదని మీకు క్లారిటీ ఇవ్వడం కోసం మేము ఇది ఆర్గనైజ్ చేయడం జరిగింది. మరి ఇక్కడ ఈ పదిహేడవ తారీఖు కూడా కళ్యాణం జరుగుతుంది. మరి సేమ్ అభ్యుదయ లగ్నం అంటే అది అందరూ పెట్టుకోవచ్చు, కళ్యాణం అంటే అందరూ చేసుకోవచ్చు. కానీ భద్రాద్రి శ్రీరామ అని మేము కొంచెం అబ్జెక్షన్ చేస్తున్నాము. అందులో మీరు చూస్తున్నారు, ఫోటో కూడా చూస్తున్నారు మీరు క్లియర్ గా. ఇది ఖచ్చితంగా మన స్వామి వారిదే వేసుకున్నారు. ఒకవేళ రెప్లికా కట్టినా కూడా అక్కడ కట్టినంత వరకు చేసుకోవచ్చు, పూజలు నిర్వహించుకోవచ్చు. కానీ ఈ పేరును వెబ్సైట్ లో పెట్టుకొని ఈ విధంగా కలెక్ట్ చేయడం కూడా తప్పుగా భావిస్తున్నాము, ఖండిస్తున్నాము. కాబట్టి ఇప్పుడు మా ఇక్కడ అందరూ కూడా ప్రధాన అర్చకులతో సహా అందరూ ఉన్నారు, వారు కూడా వారి అభిప్రాయాలను తెలియజేస్తారు.